తులసి కోట మనని నిత్యానుష్ఠానంలో పెట్టుకునే ముందు చాలామందికి ఒక అనుమానం ఉంటుంది. ఏమండి మాకు సాంప్రదాయం లేదంటున్నారు, మా వెనకాల వాళ్ళు కూడా ఎవరు పూజ చేయలేదు, తులసిని మేము పూజ చేయొచ్చా అంటే తులసి కోటలో మేము తులసిని వేసుకోవచ్చా అని చాలామందికి అనుమానం ఉంటుంది. దానికి అసలు ఎట్టి పరిస్థితుల్లోని ఎవరికి ఆనవాయి లేదన్నది ఉండదమ్మా. అందరూ తులసీదేవిని పూజించవచ్చు, చెయ్యాలి కూడా. తులసి కోట లేకపోతే లక్ష్మీ అనుగ్రహం ఉండదు. తులసిని ఎక్కడ పూజ చేయటం లేదో అక్కడ విష్ణు ప్రీతి లేదు. విష్ణువుకు చాలా ప్రీతికరమైనటువంటి వస్తువులలో తులసి ఒకటి కాబట్టి తులసికి చేస్తున్నటువంటి సేవ వల్లనే విష్ణువు ప్రీతి పొందుతాడు. విష్ణువు సంతృప్తి పొందితేనే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఇది చాలా ప్రామాణికమైనటువంటి విషయం. కాబట్టి ఆనవాయి లేదు మాకు తులసమ్మ వేసుకోవడానికనే మాట లేదు, అందరూ వేసుకోవచ్చు. తుల హిందువుగా పుట్టిన ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోని కూడా ఉండవలసినటువంటి వాటిల్లో ముఖ్యమైనది ఈ తులసి కోట కూడా. అలాగే ఈ తులసి కోటని ఒకవేళ ఏ కారణం చేతనైనా ఎన్నిసార్లు తులసి మొక్క వేస్తున్నా అది నిద్రపోతున్నా, అది జీవం లేనట్టు అయిపోతున్నా, దానికి ఏమిటి దానికి ప్రమాణము అంటే ఆ ఇంటికి ఖచ్చితంగా నెగిటివ్ వైబ్రేషన్స్ ఎక్కువ ఉన్నాయని గుర్తు. అంటే ఇప్పుడు ఆ వైబ్రేషన్స్ ముందు తీసేయాలి. తీయాలంటే మీరు ఏం చేయాలంటే ఒక మంచి గుమ్మడికాయని తీసుకొచ్చి దాని మీద ఒక కర్పూరపు బిళ్ళ పెట్టి ఇంటికి ముందు మొత్తం ఇంటిని అంతటినీ స్పృశిస్తూ దృష్టి తీసేయాలి ముందు. అది కూడా ఎప్పుడంటే మంగళవారం కానీ, శుక్రవారం కానీ, అమావాస్య రోజు కానీ, పౌర్ణమి తిథిలో కానీ దృష్టి తీసేటప్పుడు మాత్రం ఈ రోజులను ఎన్నుకోవాలి. తులసమ్మ వేయడానికి కాదు నేను చెప్పేది. ఈ రోజులు ఇంటికి వస్తున్నటువంటి దృష్టి దోషం పోవడానికి అమావాస్యను మించిన తిథి లేదు. ఆ రోజు ఏది దోషభూయిష్టమైనటువంటి కనుచూపులు పోవాలన్నా అమావాస్యను ఎంచుకుంటే కనుక అది అత్యంత శుభప్రదమైనటువంటి తిథి కింద లెక్క. కాబట్టి ఆ ఇంటికి వస్తున్నటువంటి దృష్టి దోషాన్ని మంచి గుమ్మడికాయ పైన కర్పూరం బిళ్ళ పెట్టి మొత్తం ఇంటి అంతటినీ కూడా చూపిస్తూ ఒక పదకొండు సార్లు పైనుంచి కిందకి, కింద నుంచి పైకి త్రిప్పుతూ దృష్టి దోషాన్ని మొత్తం తీసేసి ఆ తరువాత ఒక వస్తున్నటువంటి ఏకాదశి రోజున కానీ పౌర్ణమి రోజున కానీ తులసి మొక్కను వేసుకోవచ్చు. చాలా శ్రేష్టవంతమైనటువంటి తిథులు ఏకాదశి తిథి రోజున గనక మీరు ఇంట్లో తులసి మొక్క నాటుకుంటే అది చాలా బాగా వృద్ధి పొందుతుంది. దాంతోపాటు మీ ఇంటి ఇళ్ళపాదులు కూడా అందరూ కూడా ఆరోగ్యవంతమైనటువంటి జీవితాన్ని అనుభవించే అవకాశం వస్తుంది. కాబట్టి ఏకాదశిని పౌర్ణమిని ఎంచుకోండి. ఒకవేళ కుదరకపోతే కనుక శుక్రవారం మంగళవారము తీయకూడదు, వేయడానికి మంచిది. తులసి మొక్కను వేసుకోవడానికి శుక్రవారం మంగళవారం, ఒకవేళ ఏకాదశి వచ్చినా పౌర్ణమి వచ్చినా అది విశేషమే, దానిలో ఏం దోషం లేదు, వేసుకోవచ్చు. కానీ నిద్రపోయినటువంటి తులసమ్మని, అంటే వేసినటువంటి తులసమ్మ నిద్రపోతే అది మాత్రం శుక్రవారం కానీ మంగళవారం కానీ తీయకూడదు, పారేయకూడదు. అలాగే స్త్రీలు ఎవరైతే ఆ గృహంలో ఉండేటువంటి ముత్తైదువులు ఉన్నారో వాళ్ళు సాయంకాలం అయిన తరువాత ఎట్టి పరిస్థితుల్లోని తులసిని కొయ్యకూడదు. స్త్రీకి మొక్క వేయడానికి అనుమతి ఉందే తప్ప మొక్క పీకడానికంటే అది నిద్రపోయినటువంటి తులసి మొక్కని తీసి కొత్త మొక్క వేసేటువంటి అప్పుడు తీసేయడానికి మాత్రం అవకాశం లేదు. ఎందుకనంటే అసలు ఆ కొమ్మలు కానీ ఆ రెమ్మలు కానీ అవి కోయడానికి ఖచ్చితంగా మగపిల్లలు ఉండాలి. ఇంట్లో మగవాళ్ళ చేత మాత్రమే కోయించాలి. ఆడవాళ్ళు మాత్రం మొక్కకు సేవ చేయాలే తప్ప మొక్కని తీసి పారేసే పని మాత్రం ఆడవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. ఎందుకని అంటే తులసమ్మ మంగళకారి కార్యమైనటువంటి శుభమైనటువంటి వస్తువులలో ఒక శుభకరమైనటువంటి వస్తువు కాబట్టి ఆడవాళ్ళు మాత్రం మొక్కని తీసి పారేయడం అనేటువంటిది అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. అలాగే ఎప్పుడైనా మీకు తులసి పత్రాలు కావాలంటే ముందే స్నానం చేయించి మన ఇంట్లో ఉన్న మగపిల్లలతో మీరు పత్రాలు కోయించాలి తప్ప ఆడవాళ్ళు పత్రాలు కూడా కొయ్యకూడదు. అది కూడా సంధ్యా సమయం అంటే సాయంకాలం పూట అసలు ఎట్టి పరిస్థితుల్లోనే తులసిని ముట్టుకోకూడదు. ఎప్పుడూ ఆశ్రయించి ఉండేవాడు శ్రీమన్నారాయణమూర్తి. తులసి కోట ఎక్కడుంటే అక్కడ అక్కడ శ్రీమన్నారాయణమూర్తి ఉంటాడు. అందుకని శ్రీమన్నారాయణమూర్తి జ్ఞానమూర్తిగా ఉంటాడు ప్రతి తులసిలోని కూడా. ఇప్పుడు మీరు ఆడవాళ్ళు ఎందుకు దాన్ని లాగకూడదు అంటే తీసేయకూడదు లేదా కొయ్యకూడదు అన్నారంటే, జ్ఞానమగ్నుడైనటువంటి విష్ణుమూర్తి మీ స్పర్శ చేత, అంటే స్త్రీల యొక్క స్పర్శ చేత ఆయన యొక్క యోగం నిద్ర ఏదైతే ఉందో లేదా జ్ఞానం ఏదైతే ఉందో అది భంగపాటు కలుగుతుంది. కాబట్టి ఆడవాళ్ళు కొయ్యడానికి అవకాశం లేదు. పెంచడానికి మాత్రం అందరూ పెంచవచ్చు, ఆడవాళ్ళు పెంచవచ్చు, పిల్లలు పెంచవచ్చు, పెద్దలు పెంచవచ్చు, అందరూ చేసుకోవచ్చు. కాబట్టి తులసిని సేవించండి, జీవితాలన్నింటినీ కూడా సార్థకత్వాన్ని పొందండి. శుభం.